A M T Z అంటే మీకు తెలుసా? A M T Z అంటే Andhra medical technology zone. ఇక్కడ మెడికల్ ప్రోడక్ట్స్ తయారు చేస్తాను అని చెప్తారనమాట. మెడికల్ ప్రోడక్ట్స్ అంటే ఏంటి, అవి దేనికి యూజ్ చేస్తారు, అవి ఎలా తయారు చేస్తారు అని మీకు తెలుసుకోవాలని ఉందా? సో ఈ వీడియోలో మీకు ఈ ఏఎంటీజెడ్లో బిగ్గెస్ట్ ఎక్స్పో అవుతుందన్నమాట. గ్లోబల్ ఎక్స్పో అవుతుంది ఏఎంటీజెడ్లో. సో ఇప్పుడు మనం మీ అందరికీ నేను అది చూపిస్తాను. సో ఈ వీడియో మీరు చూడడం వల్ల మీకు ఏంటంటే యూజ్, సో ఇక్కడ ఎలాంటి ప్రోడక్ట్స్ తయారు చేస్తారు, సో మనకి ఏదైనా నీడ్ అయితే దాన్ని ఎలా తీసుకోవాలి, అవి ఎక్కడ బై చే ఎక్కడ అమ్ముతారు ఏంటి అనేది ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తారు. సో అవన్నీ మనం తెలుసుకుందాం. ఇంకెందుకు లేటు, వెళ్దాం పదండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
We are from Vignan.
Physiotherapist will be there to guide the patients basically.
ఈ ఎక్స్పోలో మీరు ఏం నేర్చుకున్నారు అసలు? కొంచెం సైడ్
మొత్తం మెడి మొత్తం మెడికల్ కోసమే ఉంది.
ఓకే. దీనివల్ల ఈ
Very useful for the future generation.
కొత్తగా వచ్చుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే చూసారు కదా, ఇలాంటి latest updates అన్ని మన ఛానల్లో ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. ఓకే, దా సబ్స్క్రైబ్ చేయండి. Okay, let's roll the intro. Video last వరకు చూడండి, మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే ఎక్కడ ఏ ప్రోడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయి అనేది మనకి ఈ వీడియోలో క్లియర్గా తెలుస్తుంది. సో Hi guys, మనం ఇండియన్ ఎక్స్పోకి వచ్చేసాం. ఇప్పుడు ఏంటంటే చూసారు ఇక్కడ మీరు నేమ్ చూసారా, నానోషెల్. అంటే మనం రీసెంట్ వీడియో కూడా మనం నానోషెల్ అనే కంపెనీ మీద మనం రీసెంట్ వీడియో కూడా చేసాం. ఇక్కడికి మన చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ విజిట్ చేశారు. ఇక్కడ విజిట్ చేశారంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, అసలు ఎలాంటి ప్రొడక్ట్స్ వీళ్ళు చేయడం వల్ల ఆయన ఇక్కడ విజిటింగ్కి వచ్చారు, వీళ్ళు ఇనాగ్రేషన్కి వచ్చారు చంద్రబాబు నాయుడు గారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ మేడం, మేము యూట్యూబ్ నుంచి వచ్చాము సార్. అంటే ఇక్కడ ఎందుకు మీరు ఎక్స్పోలో ఇది అసలు మీరు ఏం చేస్తారు ఏంటి అనేది చెప్పారు.
యుహెచ్ఎండబ్ల్యూపీ పౌడర్ యూస్ చేసి యుహెచ్ఎండబ్ల్యూపీ రాడ్స్ ని తయారు చేస్తాం. ఈ రాడ్స్ ని ఎందుకు తయారు చేస్తాం? ఇవి బాడీలో ఇంప్లాంట్ చేస్తాం, లైక్ నీ జాయింట్ కానీ హిప్ జాయింట్ కానీ వాడడానికి. మేము బేసిక్ గా ఈ రాడ్స్ నే, ఇదే రా మెటీరియల్, ఈ రా మెటీరియల్ నుంచి ఈ షేప్స్ లోకి మౌల్డ్ చేస్తాం, నీ జాయింట్స్ హిప్ జాయింట్స్ పెట్టడానికి. ఇవి పీక్ రాడ్స్. ఈ పీక్ రాడ్స్ దేనికంటే స్పైనల్ కార్డ్.
మేడం, ఇది ఇప్పుడు అంటే ఎలా యూజ్ చేస్తారు ఏంటి, ఇది ప్రాసెస్ అంతా మీ దగ్గరే అవుతుందా?
ఈ ప్రాసెస్ మా దగ్గర అవ్వదు, ఓన్లీ రా మెటీరియల్ మేము ఈ షేప్ లో మాత్రమే మ్యానుఫ్యాక్చర్ చేస్తాము. ఈ షేప్ నుంచి ఈ షేప్ లోకి మౌల్డ్ అవుతుంది. ఇది మేము ఆర్థోపెడిక్ కంపెనీస్ కి సప్లై చేస్తాము. సో వాళ్ళు వాళ్ళు తగ్గట్టుగా ఏ షేప్స్ కావాలని అని ఆ షేప్స్ వాళ్ళు తయారు చేసుకుంటారు. మేము ఇక్కడ ట్వంటీ ఎంఎం నుంచి ఎయిటీ ఎంఎం డయా వరకు తయారు చేస్తాం. అండ్ this is the
అంటే మేడం ఇప్పుడు ఇది బాడీలో పెడితే ఏం అవ్వదు అంటారు పర్సన్?
బాడీలో పెడితే ఏమవుతుంది కాదు, ఇది టైటానియం రాడ్స్. బాడీలో మెయిన్ గా టైటానియం రాడ్స్ అనేవి పెడతారు. ఆ టైటానియం రాడ్స్ మధ్యలోని ఒకసారి ఆ టైటానియం రాడ్ మధ్యలోని ఈ ప్లాస్టిక్ రాడ్ అనేది పెడతాం. అంటే ఈ టైటానియం రాడ్ రెండు
ప్లాస్టిక్ అంటున్నారు, మరి బాడీలోకి వెళ్తే ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
ఏ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మేము ninety nine point nine percent purity check చేసి అది అప్రూవ్ అవుతేనే మాత్రమే మార్కెట్ లోకి రిలీజ్ చేస్తాం. అండ్ ఈ టైటానియం రాడ్స్ రెండు కలవడం వల్ల సమ్ మెటీరియల్ లాస్ అవుతుంది. ఇవి టైటానియం కాబట్టి షూర్ గా కొరోజన్ అనేది ఉంటది, కొరోజన్ జంగు పట్టడం అలా, ఏమైనా తుప్పు పట్టడం అలా. అండ్ ఈ ప్లాస్టిక్ రాడ్ వల్ల ప్లాస్టిక్ రాడ్ మనకి తుప్పు పట్టదు, ఎందుకంటే it's plastic. So and ఈ రెండు కలవడం వల్ల సమ్ మెటీరియల్ లాస్ అవుతుంది. ఆ మెటీరియల్ లాస్ తగ్గడం కోసం ఈ ప్లాస్టిక్ రాడ్ అనేది ఇలా మధ్యలోని ఇంప్లాంట్ చేస్తాం.
ఇప్పుడు బాడీలో డిఫరెంట్ టెంపరేచర్స్ ఉంటాయి కదా, ఆ టెంపరేచర్కి ఇది మెల్ట్ అయిపోయి అయిపోదా?
నో, మెల్ట్ అవుతుంది ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్ మెల్ట్ అవుతుంది ఎందుకంటే ఇది మెడికల్ గ్రేడ్.
ఎందుకు మేడం?
ఇందులోని రెజిన్ అనే కాంపోనెంట్ ఇంప్లాంట్ చేస్తాం, అది ఓన్లీ ఫర్ మెడికల్ గ్రేడ్. ఇలాంటి రాడ్స్ బయట ఎక్కడైనా దొరకచ్చు, కానీ మెడికల్ గ్రేడ్ రాడ్ అని ప్రూవ్ చేయడం కోసం ఇందులో రెజిన్ మేము మిక్స్ చేస్తాం, రెజిన్ ఉంటది. సో ఇది మెల్ట్ అవ్వదు, బాడీకి ఎలాంటి హార్మ్ఫుల్ ఉండదు.
ఇక్కడ ఏంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ రాడ్స్ ఉన్నాయి, అవి ఏంటి మేడం?
అవి డెర్లిన్.
ఉందా మీ దగ్గర?
Yes, this is the Delrin.
దేనికి యూజ్ చేస్తారు?
ఇవి మెయిన్ గా సమ్ ఏవైనా ఇంజెక్ట్ చేయడం కోసం మనం మెడిసిన్ సిరెంజ్ అవి యూజ్ చేస్తాం. సిరెంజ్ అవి ఇంజెక్ట్ చేయడం కోసం ఆ సిరెంజ్ లోని వాటిలోని ఇలాంటి డెర్లిన్ టైప్ రాడ్స్ మనం యూజ్ చేస్తాం.
Okay madam, thank you.
Thank you.
One, two, one, two, three, four.
Good afternoon. So Phytech అనేది మదర్ బోర్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అండి. సో మనం ఈ complete A I based mother boards మనం డిజైన్ అండ్ మ్యానుఫ్యాక్చర్ చేస్తాము. ఓకే, ఇందులో processor, RAM, flash plus A I co processor ఉంటుంది. ఓకే, సో ఈ మాడ్యూల్ ని తీసుకొని మనం మదర్ బోర్డ్ చేస్తాం. సో ఈ మదర్ బోర్డ్ ఒక అప్లికేషన్ మనం ఈ రోజు హైలైటెడ్ అప్లికేషన్ ఒకటి మనం తీసుకుంటే ఏఐ రోబో. ఓకే, సో ఈ ఈ రోబో పేరు Ben Ben. Hey Ben Ben. Okay, so ఈ రోబోలో ఇప్పుడు మనకి మూడు మదర్ బోర్డులు ఉన్నాయి. సో ఫస్ట్ మదర్ బోర్డ్ ఏం చేస్తుందంటే ఈ మోషన్ కంట్రోల్ చేస్తుంది. ఇది ఎలా నడవాలి, ఎలా జంప్ చేయాలి, ఈ మో ఫోర్ మోటార్స్ ఉన్నాయి కదా, ఈ కన్ దీన్ని కంట్రోల్ చేస్తుంది first mother board. Okay, నా సెకండ్ మదర్ బోర్డ్ ఏం చేస్తుందంటే ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ కెమెరా ఉంది. సో నా this dog can see, okay, and this dog can talk, right? So now <clears throat> ఈ dog dog hey Ben Ben
I'm here.
so మాట్లాడుస్తుంది. Then ఈ can sense, ఇది లైడర్ సెన్సర్. సో మనం ఇప్పుడు <clears throat> ఈ పాత్ ఇది ఎటువైపు వెళ్ళాలి అంటే పాత్ దానికి తెలియాలి. మనం అంటే చూస్ చేస్తున్నాం. ఇది లైడర్ సెన్సర్. ఆటోనమస్ కార్స్ మనం డ్రైవ్ చేసేటప్పుడు మనకి స్పేస్ ఎక్కడుంది అనేది తెలుస్తుంది కదా, అలాగా లైడర్ సెన్సర్ అన్నమాట. ఓకే, సో నెక్స్ట్ చాలా అన్ని ప్రెషర్ సెన్సర్స్ అన్ని ఉంటాయి. సో ఈ సెకండ్ మదర్ బోర్డ్ మనది ఏం చేస్తుందంటే బేసిక్ యాక్టివిటీ చేస్తుంది మనిషిలాగా. సో చూడడం, మాట్లాడడం అనేది సెకండ్ సెకండ్ బేసిక్ ఫంక్షనాలిటీ చేస్తుంది. థర్డ్ ఫంక్షనాలిటీ ఏంటంటే మనది ఇప్పుడు ఈ రోబోని మనం మెడికల్ ఫీల్డ్ లో యూస్ చేయాలా, లేదంటే ఆ, ఆ, ఇప్పుడు ఇండస్ట్రీలో యూస్ చేయాలా. ఇప్పుడు మన vizag లో హెచ్పిసిఎల్ అనుకోండి, సో ఏమైనా ఫైర్ యాక్సిడెంట్స్ అవ్వచ్చు. ఓకే, కోరమండల్ అనుకోండి. ఓకే, సో ఈ బాడీస్ మళ్ళా సపరేట్ గా చేస్తాం. పర్పస్ పరంగా ఈ బాడీ మారిపోతుంటుంది. ఓకే, ఇందులో ఇది ఒక బేసిక్ వేరియంట్. సో అప్లికేషన్ బట్టి బాడీ మారుతుంటుంది అనమాట. సో ఇప్పుడు మన కోరమండల్ అనుకోండి, లేదంటే స్టీల్ ప్లాంట్ అనుకోండి, అప్లికేషన్స్ ఏవైతే ఉంటుందో సో ఆ థర్డ్ ఏఐ అప్లికేషన్స్ వస్తాయి దీంట్లో. దాన్ని ఎడ్జ్ కంప్యూటింగ్ అంటాం, edge A I. So edge A I అంటే ఇప్పుడు ఇది చూసిన తర్వాత దాన్ని డిటెక్ట్ చేయాలి, దాన్ని ఒక ఎక్స్ యాక్షన్ తీసుకోవాలి. సో అలాంటప్పుడు కంప్యూటేషన్ అనేది క్లౌడ్ లో జరగకుండా మనం ఈ డాగ్ బ్రెయిన్ లో జరగాలి. So then we add a third brain we add a third brain which make it as a A I robo, which make as a A I robo, and now this can be used for any applications, wide case of applications basically. Okay, ఇక్కడ మదర్ బోర్డ్ చూస్తున్నారు కదా, సో ఈ మదర్ బోర్డ్స్ వీటిల్లో మన దానికి కంట్రోల్, ఏఐ అన్ని జరుగుతుంది. ఓకే.
ఏ ఏ కాలేజ్ మీరంతా?
Avanti Institutes.
ఆ?
Avanti.
ఇప్పుడు ఏ టైంకి వచ్చారు మీరు ఇక్కడికి?
ట్వెల్వ్కి. ట్వెల్వ్.
అసలు మీరు ఏం ఎక్స్ప్లోర్ చేశారు? అసలు ఏం ఏం నేర్చుకున్నారు ఇక్కడ ఈ ఎక్స్పో ద్వారా? మీ స్వీట్ నేమ్?
జ్యోత్స్న.
ఓకే, ఏ గ్రూప్ మీది?
Data science.
ఈ ఎక్స్పోలో మీరు ఏం నేర్చుకున్నారు అసలు? కొంచెం సైడ్కి వచ్చాను.
మొత్తం మెడికల్ మొత్తం మెడికల్ కోసమే ఉంది.
ఓకే, దీనివల్ల ఈ కోర్స్ వల్ల మీకు ఏమైనా యూజ్ ఉందా ఈ ఎక్స్పోకి రావడం వల్ల?
పర్లేదు, కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం. ఓకే, మీరు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా లేదా? మీ నేమ్ మేడం?
Neelaveni,
Okay, ఏ గ్రూప్ మీరు?
data science,
మీరు data science. Okay, college Okay, explain చేయండి, మీరు ఏం నేర్చుకున్నారు ఈ ఈ ఎక్స్పోలో?
Avanti institute. First one wheel చైర్ది, అంటే అప్ అండ్ డౌన్ వెళ్ళే వాళ్ళకి విజిబుల్గా ఉండడానికి అని చెప్పి ఫిజికల్గా ఉన్న వాళ్ళకి ఇది వీల్ చైర్ చేశారు.
కొంచెం గట్టిగా చెప్పండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఆర్గన్ స్టోర్ చేయడానికి, బ్లడ్ స్టోర్ చేయడానికి ఏమేమి యూజ్ చేస్తాము, తర్వాత బ్లడ్లో ఉన్న ప్లాస్మాని డిఫరెన్షియేట్ చేయడానికి, సెపరేట్ చేయడానికి ఏం యూజ్ చేస్తాము, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫెర్టిలిటీ బేబీస్ని గురించి, వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది, వాళ్ళకి ఎలాంటి మెడిసిన్ తీసుకోవాలనేది వాళ్ళక్కడ పెట్టి అవి చూపించారు.
Fantastic, super, mind blowing, unbelievable.
YouTube నుంచి వచ్చాం మేము. I'm coming from YouTube.
Uh, yeah.
What product you are selling? What is the use of this product?
Okay, so our main so our main work is uh, manufacturing neonatal and maternal products. Okay, so basically in, infant uh, warmers, incubators, and everything. So here you can see like uh, one of the device which is developed with I I T Delhi, which is SmartKin device. Okay, so this device helps the visually able person to uh, navigate ob- obstacles and objects detected, like also in hanging and also in knee level objects. And this is uh, developed with I I T Madras.
This is also a rehab product, an assistive technology, which helps a person to go to a standing position. So a spinal cord injury per, per person, right? So in India, you see a lot of uh, person meeting with accidents and get spinal cord injuries, right? So they can use this product and be less indi- less de- independent, like less, less dependent on others. Like they can be independent on their own, like in social setting or at home or wherever it might be. Okay. So they can stand with the wheelchair. So the, it has a lot of health benefits to it. Uh, I can show you if you want. Yeah. So it's a simple wheelchair. Uh, it's a mechanical wheelchair and it's a completely manual wheelchair. Okay. So it has a very, very variety of uh, like various uh, safety features in it. And which one of the feature is this. This is a strap. So if you have to use this, the user has to use this so that they don't fall and break their knee, right? So it will support them. So it activates with the gas spring mechanism. So just like a push of lever, it goes to a standing position like this. Okay. And come back and lock it. So it has various health benefits to it, right? So like respiratory functions and blood circulation and digestions and like bone density might be good, and also the psychological health. Like person who cannot stand, when they are using this wheelchair and go to a standing position, they feel better by themselves, right? Like uh, talking to talking eye to eye to a person, like in a social setting, which helps them in, improve their uh, psychological health also. Yeah. So basically this is a phototherapy unit, okay? So phototherapy for is used for treating babies with jaundice after they are born, okay? So we had created this portable uh, uh, device which is called Nymphia. So it, it can be placed under this uh, cocoon, like the cocoon which is specially made for the treatment of jaundice, and it reflects uh, light throughout the baby for the treatment. Okay, so I can switch it on for you. Okay. Okay, so basically it works like this with the with the reflective light in there, and the baby is treated. So for the top part of the baby to be treated, we use Brilliance Pro. Okay, so this is also a this is also a phototherapy unit. So for the, sur-, the for the top surface of the treatment, the Brilliance Pro is used. Okay.
ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా?
We are from Vignan Institute of Engineering for Women, Duvvada దగ్గర.
ఓకే, అసలు ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి?
సో ఇక్కడ ఫెస్ట్ అనేది జరుగుతుంది. ఇండస్ట్రియల్ టూర్ అనేసి వచ్చాం మేము. త్రీ డేస్ నుంచి అవుతుంది ఇక్కడ. సో ఇక్కడ మొత్తం అంతా వరల్డ్ హెల్త్ కేర్ అన్నమాట. సో ఇక్కడ ఉన్న ప్రతి ప్రోడక్ట్ హెల్త్ గురించి సంబంధించిందే ఉంది. సో లైక్ ఫ్యూచర్ గురించి ముందు నుంచే ఆ, వీళ్ళందరూ ఇన్నోవేషన్ అన్ని చేస్తున్నారు, డిజైనింగ్ అవన్నీ చేస్తున్నారు. సో లైక్ క్యాన్సర్ గురించి అండ్ లైక్ ఇందాక ఒక డాగ్ రోబోట్ అనేది చూసాము. So it's like very useful for the future generation. Thank you.
Okay, thank you. ఇంకా మీరు ఏం చెప్తారా?
లెగ్ ఫ్రాక్చర్ అంట. కొత్తగా ఆలే కంపెనీ ఇంట్రడ్యూస్ టూ ఇయర్స్ బ్యాకే ఇంట్రడ్యూస్ చేశారంట.
జ్ఞానశాల.
ఏమైనా ఫ్రాక్చర్ గట్రా అయితే అందులోని బోన్ బదులు వేస్తూ ఉంటారు.
ఏంటి?
ఈ యుహెచ్ఎం డబ్ల్యూపిఐ బ్లాక్స్ అంట. పౌడర్ ద్వారా బోన్స్ని ఎవరికైనా ఫ్రాక్చర్ అయితే బోన్ మధ్యలో వేస్తారు కదా, అవి ఇంట్రడ్యూస్ చేశారు. టూ ఇయర్స్ బ్యాకే కంపెనీ స్టార్ట్ చేశారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
We are from Vignan.
ఏ- ఏ టైంకి వచ్చారు మేడం మీరు?
Uh, we came here around nine thirty a m.
Okay, మీకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇక్కడ ఇలా ఎక్స్పో అవుతుంది అని?
Yeah, we got an information. Actually, we attended a conference held on November twenty-sixth here only. Uh, they actually informed about us about World Health uh, W H I F, and they got registered us. So we came here.
మీరు ఈ ఎక్స్పోలో ఏం నేర్చుకున్నారు అసలు? మామూలుగా ఏం చూసారు అసలు? మీ మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
నేను ఇక్కడ చాలా పెయింటింగ్స్ చూసాను, చాలా ఎక్కువ పెయింటింగ్స్ చూసాను. And at the same time ఇక్కడ అబ్దుల్ కలాం స్టాచ్యూ కూడా నేను చూసాను. And I heard a lot of conferences from various world and countries. People spoke some about their health and all. So it's a good experience.
ఇక్కడ రావడం వల్ల మీకు ఎటువంటి, మీ ఎడ్యుకేషన్ పరంగా ఎటువంటి ఏమైనా?
ఇక్కడ health, I mean new new technologies use చేస్తున్నారు, నానో టెక్నాలజీస్ అంటారు. సో అవి మేము యూటిలైజ్ చేసుకోవచ్చు. లైక్ మా ఆన్సర్ షీట్స్లో మేము రిప్రజెంట్ చేయొచ్చు, or we can make some articles on it.
A branch madam మీరు?
We are from family.
Okay madam, thank you. నేర్చుకున్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత?
ఏ ఏఐ మన లైఫ్లో ఎలా రోల్ ప్లే చేస్తుందో చూసాం మెడికల్లో.
చూసారు. దానివల్ల మీకు యూజ్ ఏంటి?
మన వర్క్స్ అనేవి కొంచెం ఈజీగా అవుతాయి, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మన వర్క్స్ మనం చేసుకోవడానికి.
Okay, thank you madam.
హాయ్ బ్రదర్, యూట్యూబ్ నుంచి వచ్చాం మేము. అసలు ఇక్కడ ఈ ఎక్స్పోకి మీరు ఏం చేస్తున్నారు, అసలు మీ ప్రోడక్ట్ ఏంటి, అది ఎలా సేల్ చేస్తారు, సో దానివల్ల యూజ్ ఏంటి అనేది మాకు కావాలి.
సెమీ ఆటోమేటిక్ ఇది semi automated coagulation analyzer. Okay, we have అన్నిటిలో టెక్నాలజీలో ఆప్టికల్ అండ్ మెకానికల్ అన్ని టెక్నాలజీస్లో ఇప్పుడు యూజ్ చేసే టెక్నాలజీస్ అన్నిటిలో ఓన్లీ ఒక టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు కోయాగులేషన్లో. మన దానిలో మెయిన్ మెయిన్ this features ఏంటంటే దీంట్లో టూ మెథడ్స్ యూజ్ చేస్తాం, మెకానికల్ అండ్ ఆప్టికల్. మెకానికల్లో మెయిన్ రీజన్ అంటే కొన్ని రిజల్ట్స్ అబ్నార్మల్ రిజల్ట్స్ రావడం వల్ల మనం రిఫరల్ ల్యాబ్స్ పంపిస్తుంటాం. ఆ రిఫరల్ ల్యాబ్స్ పంపించకుండా మన దాంట్లోనే మనం వెరిఫై చేసుకోవడానికి మెకానికల్ మెథడ్ యూజ్ అవుతుంది. మెకానికల్ మెథడ్ మనకి ఇప్పుడు nearly thirty seven degrees reach అయింది. థర్టీ సెవెన్ డిగ్రీస్ రీచ్ అయింది. ఇప్పుడు మెజర్లోకి వెళ్దాం. మెజర్ అనేది మన శాంపిల్ తీసుకుంటాం, శాంపిల్ పేషెంట్ శాంపిల్ తీసుకుంటాం. శాంపిల్ తీసుకుని patient I D or sample I D set చేసాం. ఇక్కడ టూ మెథడ్స్ అని చెప్పాను కదా, ఒకటి ఆప్టికల్, ఒకటి మెకానికల్. ఇది మెకానికల్, ఇది ఆప్టికల్. ఆప్టికల్లో మనం ఫోర్ పారామీటర్స్ చేసుకోవడానికి అవుతుంది. ఒకటి P T, A P T T, factor eight and factor nine. In mechanical we can like and దీంట్లో ఎయిట్ పారామీటర్స్ మనం యూస్ చేయొచ్చు. P T, A P T T, fibrinogen, thrombin time, lactase, factor eight and factor nine. దీంట్లో మెయిన్లీ ఎక్కువ యూస్ చేసేవి పీటీ అండ్ ఏపీటీటీ. మేము మనం పీటీలోకి వెళ్తున్నాం. ఇక్కడ కువెట్ ప్లేస్ కువెట్. దీంట్లోనే మెయిన్ ఏంటంటే అన్ని రిజల్ట్ అన్ని ఆప్షన్స్ దీంట్లోనే చూపిస్తాయి. పీటీ మనం పెట్టాం ఆప్షన్ ఆల్రెడీ. ఓకే, దీంట్లో శాంపిల్ యాడ్ చేయాలి. ఇది ఆల్రెడీ వార్మ్ అయింది, థర్టీ సెవెన్ డిగ్రీస్ రీచ్ అయింది కాబట్టి మనం శాంపిల్ పిక్ చేసుకున్నాం, ఆస్పిరేట్ చేసాం. దీంట్లో డిస్పాన్స్ చేస్తాం. ఇక్కడ ఆల్రెడీ యాడ్ శాంపిల్ చేసాం. ఇక్కడ ఇంక్యుబేషన్ అవుతుంది కదా, incubation one time one minute ఇచ్చాం, సిక్స్టీ సెకండ్స్. ఆఫ్టర్ ఇంక్యుబేషన్ అయిన తర్వాత రీఏజెంట్ యాడ్ చేయాలి. ఇక్కడ మెజర్ ఆటోమేటిక్ మెజర్ అవుతుంది, బ్లింక్ అవుతుంది కదా, ఇది చూపించండి. ఇక్కడ బ్లింక్ అవుతుంది, ఇది లైట్ డిటెక్ట్ అవుతుంది. లైట్ డిటెక్ట్ వల్ల మన శాంపిల్ ఏ టైంలో క్లాట్ అవుతుంది. క్లాటింగ్ అనేది ఎలా తెలుస్తుంది అంటే ఫార్మేషన్ అయిన తర్వాత లైట్ అనేది పాస్ అవ్వదు. వన్స్ క్లాట్ అయిన తర్వాత, క్లాట్ అయ్యి అవ్వక ముందే మన లైట్ అనేది పాస్ అవుతుంది. వన్స్ క్లాట్ అయిన తర్వాత రిజల్ట్ అనేది టైం ఇన్ టైంలో చూపిస్తుంది మనకి. ఇప్పుడు
హాయ్ బ్రదర్, యూట్యూబ్ నుంచి వచ్చాం మేము. ఓకే, అసలు మీరు ఏంటి ఇక్కడ మీరు ఏ ప్రోడక్ట్స్ తయారు చేస్తారు, వాటి వల్ల యూజ్ ఏంటి, తెలుగులో ఎక్స్ప్లెనేషన్ కావాలి. ఇది తెలుగు యూట్యూబ్ ఛానల్.
సో కంపెనీస్ అంతా వచ్చి వాళ్ళ డివైజెస్ అన్ని ఎక్స్పో ఎగ్జిబిషన్ పెట్టాయి. లైక్ ఇప్పుడు డిఫరెంట్ కంపెనీస్ నుంచి కూడా వస్తారు, స్టార్ట్అప్స్ ఉంటాయి కదా, స్టార్ట్అప్స్ కూడా వాళ్ళ ప్రొడక్ట్ చూపిస్తారు. వాళ్ళ టెక్నాలజీ ఎవరికైనా నచ్చి ఆ, వాళ్ళ టెక్నాలజీ ఎవరికైనా నచ్చి వాళ్ళు అక్కడ లైక్ వాళ్ళకి స్టార్ట్అప్ సపోర్ట్ కానీ ఇలాంటి సపోర్ట్స్ చాలా వస్తాయి. ఆర్ ఎల్స్ బిగ్ కంపెనీస్ ఉంటే వాళ్ళకి ఆర్డర్స్ వస్తుంటాయి. సో ఈ ఎక్స్పో అనేది స్టూడెంట్స్కి చాలా నాలెడ్జ్ వస్తుంది. సో ఇక్కడ చూస్తే ఇక్కడ కొన్ని డివైజెస్ ఉన్నాయి, which is wheel chairs, manual wheel chairs, powered wheel chairs, సో అండ్ అక్కడ డివైజెస్ అన్ని కూడా మొత్తం అందరికి, లైక్ ఇప్పుడు దీని గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే వాళ్ళని అడిగితే కంప్లీట్ డీటెయిల్స్ కూడా నేర్పిస్తారు. సో వాళ్ళతో కనెక్ట్ అయ్యి లైక్ వాళ్ళతో ప్రాజెక్ట్స్ ఇవన్నీ నేర్చుకోవాలన్నా సరే వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో స్టూడెంట్స్కి హెల్ప్ అవుతుంది అండ్ ఇండస్ట్రియల్ పీపుల్ కూడా హెల్ప్ అవుతుంది.
అంటే నేను యాక్రిక్స్ నుంచి మాట్లాడుతున్నాను. సో యాక్రిక్స్ ఫార్టీ ఇయర్స్ నుంచి రియేజెంట్స్ డెవలప్మెంట్, బయోకెమిస్ట్రీ అనలైజర్స్ ఇవన్నీ తయారు చేస్తుంది. లేటెస్ట్ గా ఇవి పిఓసి ఎక్విప్మెంట్స్ లో మనం స్టార్ట్ చేసాం. So first of all, this is glucometer. ఇది totally made in India, from strips to meter, everything is made in India. And then next we have hemoglobin meter. Then next we have hemoglobin meter, and so this is hemoglobin meter. ఇది మీరు కావాలంటే మీరు యాక్రిక్స్ డాట్ నెట్ అనే వెబ్సైట్ లో వెళ్ళి ఇది దీని గురించి టోటల్ గా చూసుకోవచ్చు. మీరు కావాలంటే కొనుక్కొని మీకు డోర్ స్టెప్ కి అందేటట్టు డిస్పాచ్ అవుతుంది.
దేనికి యూజ్ చేస్తారు?
ఇది బ్లడ్ లో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తెలుసుకోవడానికి యూజ్ చేస్తారు. ఇది హ్యాండ్ హెల్డ్ మషిన్, దీనికి ఏం పర్టికులర్ ల్యాబ్స్ కి వెళ్ళే అవసరం లేదు. అండ్ ఇది వచ్చేసరికి హెచ్బిఏసి మీటర్. ఇది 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 యుఎస్ఎఫ్డి మీటర్. ఇది ఇది యాక్చువల్లీ ఇవి మేము మ్యానుఫ్యాక్చర్ చేయము, ఇది బయట నుంచే వస్తుంది, ట్రేడ్ చేసుకుంటాం. ఇది అయితే టోటల్లీ మనం తయారు చేసినవి. ఇది టోటల్ amtz లోనే తయారు చేశారు. దీనికి మనం ప్రెసెంట్ ఆన్ స్పాట్ సేల్ ఉంది. ఇప్పుడు ఇది యాక్చువల్లీ మీరు కాస్ట్ కొనుక్కుంటే మీరు సెవెన్ ఎయిటీన్ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. But right now on spot sale అయితే ఎయిట్ హండ్రెడ్ ఉంది.
తీసుకోవాలనుకుంటే ఎక్కడికి రావాలి?
రైట్ నో అయితే మీరు ఇప్పుడు ఆన్ స్పాట్ సేల్ మీరు దాన్ని యూజ్ చేసుకోవాలంటే మీరు amtz కేసీసీ ఎక్స్పో హాల్కి రావాలి. ఒకవేళ ఫర్దర్ మీరు ఎప్పుడైనా కావాలంటే మీరు యాక్రిక్స్ డాట్ నెట్ వెబ్సైట్లో వెళ్ళి మీరు ఈ ప్రొడక్ట్స్ అవన్నీ కొనుక్కోవచ్చు. Thank you.
Hi madam, YouTube నుంచి వచ్చాం మేము.
Hello. Okay, hello.
ఇక్కడ ఈ ఎక్స్పో అవుతుంది కదా, ఈ ఎక్స్పోలో మీరు అసలు ఏంటి ప్రజెంట్ చేస్తున్నారు, ఏంటి మీ తాలూకు ప్రోడక్ట్ ఏంటి?
Hello all. So నేను ఐబిఎస్సి నుండి. ఐబిఎస్సి అంటే Indian Biomedical Skill Consortium. So మేము స్కిల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తామన్నమాట. స్టూడెంట్స్కి, వర్కింగ్ ప్రొఫెషనల్స్కి, ఆల్రెడీ ఎవరైనా పాస్ అవుట్ are pursuing స్టూడెంట్స్కి కూడా మా దగ్గర ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. సో నేను మీకు ఒక్కొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Please come with me. Yes program. So ఇది ఎలిజిబిలిటీ వచ్చేసి మనకి E C E, triple E, mechanical. So ఎవరైనా మనకి రేడియాలజీ సైడ్ వెళ్ళాలి అనుకుంటే సో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సో దీంట్లో మేము basic all the five types of radiology equipment cover చేస్తాము. Fixed X-ray, mobile X-ray, C T scan, ultrasound and C M machine. So five equipments దీంట్లో కవర్ అవుతాయి. సో బేసిక్ ఎలక్ట్రానిక్స్ నుండి మేము నేర్పిస్తాము. And how to install, how to dismantle, how to find fault, ఇవన్నీ టాపిక్స్ అనేది కవర్ అవుతాయి. How to troubleshoot. So ఒక పర్సన్ బేసిక్గా ఆయన నేర్చుకొని సో ఎక్విప్మెంట్ని ఇన్స్టాల్ ఎలా చేయాలి, డిస్మాంటిల్ ఎలా చేయాలి, రిపేర్ ఎలా చేయాలి అనేది నేర్చుకోవచ్చు. సో that student ఏంటంటే మనకి రిమోట్ ఏరియాస్లో మనకి సర్వీస్ ఇంజనీర్స్ అవైలబుల్ ఉండరు కాబట్టి సో ఆయన ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేసుకునే అవకాశం కూడా మేము స్టూడెంట్కి ప్రొవైడ్ చేస్తాం.
ఓకే మేడం, ఏ క్వాలిఫికేషన్ ఉంటే మీరు ఈ ట్రైనింగ్ ఇస్తారు?
సో ఇది ఈసీఈ క్యాండిడేట్స్ ఎవరైతే ఈసీఈ చేశారో E C E, biomedical, triple E, mechanical candidates దీనికి ఎలిజిబిలిటీ ఉంటారు. అండ్ ఎవరైతే రేడియాలజీ కోర్సెస్ చేస్తున్నారో వాళ్ళు కూడా దీనికి ఎలిజిబిలిటీ ఉంటారు.
దీనికి పేమెంట్ ఫీజ్ ఫీజ్
సార్ ఇది ఫీ వచ్చేసి డిపెండ్స్ ఆన్ the student అనమాట. So like fifty thousand is a course fee మనకి జనరల్గా ఇది. సో మనకి గ్రూప్ ఆఫ్ మెంబర్స్ వచ్చారంటే కనుక గ్రూప్ డిస్కౌంట్స్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కంప్లీట్గా త్రీ మంత్స్ ఉండాలి మనకి ఆఫ్ సైటే. సో మన దగ్గర ఎక్విప్మెంట్స్ ఉంటాయి. So complete hands on training అనేది మనం ప్రొవైడ్ చేస్తాం. సో ఎవరైతే స్టూడెంట్ ఉంటారో వాళ్ళతో మేము హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇప్పిస్తామన్నమాట. వాళ్ళు మెషిన్ యూజ్ చేయొచ్చు. So all the operation, installation, dismantle మేము ప్రొవైడ్ చేస్తాం.
అన్నీ మన ఛానల్లో ఉంటాయి. రీసెంట్గా చూడండి, చాలా చాలా మీ అందరికీ యూజ్ అయ్యే వీడియోసే ఖచ్చితంగా ఉంటాయి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు నాకు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి ఇంకా బాగా యూజ్ అవుతుంది. సో మీ సబ్స్క్రైబర్స్ నాకు కొంచెం బూస్టింగ్లా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.